B B R T V న్యూస్కు స్వాగతం. నేను మీ అప్పల కామేష్. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దళిత ద్రోహి. వారి అభివృద్ధి కోసం కేటాయించిన నిధులను తన పేరుతో ఉన్న ఇతర పథకాలకు మళ్లించిన వ్యక్తి. ఆయన రానున్న ఎన్నికల్లో ఓడించాలని భారతీయ జనతా పార్టీ సీనియర్ నేతలు పిలుపునిచ్చారు. దళితుల ఆత్మీయ సభలో కేంద్ర సామాజిక న్యాయ శాఖ మంత్రి నారాయణ స్వామి మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లు ఏర్పాటు చేసినప్పటికీ వాటి కనీసం బల్లలు కుర్చీలు కూడా సమకూర్చలేదని తీవ్రంగా మండిపడ్డారు. అమ్మఒడి యొక్క నిధుల్లో సగం భాగం కేంద్రమే అందిస్తుందని నారాయణ స్వామి వివరించారు. ఎస్సీ ఎస్టీ ఉప ప్రణాళిక నిధులను రాష్ట్ర ప్రభుత్వం మళ్లిస్తుందని ఆయన ఆరోపించారు. కాంగ్రెస్ పాలనలో దళితులకు తీరని అన్యాయం జరిగిందని విమర్శించారు. దళితుల యొక్క ఉప ప్రణాళిక నిధులను దారి మళ్లించిన వారు త్వరలో జైలుకు పోవడం ఖాయమని ఎస్సీ మోర్చా జాతీయ అధ్యక్షుడు లాల్ సింగ్ ఆర్యా తెలిపారు. తాడేపల్లి ప్యాలెస్ సమీపంలో అత్యాచారానికి గురి అయిన ఒక మహిళ దమనీయ స్థితిలో ఉన్నప్పుడు సీఎం పరామర్శించేందుకు తీరిక లేదా అని భాజపా పురంధేశ్వరి దేవి ప్రశ్నించారు. వైకాపా పాలనలో దళితులు ఎక్కువ సంఖ్యలో అణిచివేతకు, హత్యకు గురి అవుతున్నారని భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యదర్శి సత్యకుమార్ యాదవ్ విమర్శించారు. ఇడుపులపాయలో దళితులకు చెందిన ఆరు వందల ఎకరాల్లో విశాలమైన భవనాలు నిర్మించారని ఆయన తీవ్రంగా ఆరోపించారు. దళితులకు చెందిన డీకేటీ పట్టాలున్నాయని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ రాష్ట్ర అధ్యక్షుడు గుడిసె దేవానంద్, జాతీయ ప్రధాన కార్యదర్శి శంభునాథ్ తుండియా, పార్థసారథి, నాగభూషణం తదితరులు పాల్గొన్నారు.